సో అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు జనరల్గా స్టార్టింగ్లో ఇనిషియలీ కొన్ని ట్రీట్మెంట్స్ చేసి, కొన్ని టెస్ట్ చేసింది. టెస్ట్ చేసిన తర్వాత ఐవీఎఫ్ కోసం అని సూటబుల్ కాదు, సరోగసీ ఆప్షన్ ఉంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ ప్రొసీజర్లో ఆల్మోస్ట్ ఒక 30 ల్యాక్స్ పైన అమౌంట్ అవుతుంది అని చెప్పారు వాళ్ళకి. అండ్ ఈ 30 ల్యాక్స్ అమౌంట్ తర్వాత మీకు మీ own, like own sperm and own egg mother and ఫాదర్కి నుంచి తీసుకొని శాంపిల్స్ సరోగేసి, వయా సరోగేసి మీకు చైల్డ్ ఇస్తాం జరుగుతుందని ఇట్లా వాళ్ళ కన్సల్టేషన్స్లో, ఇనిషియల్ కన్సల్టేషన్స్లో చెప్పారు. సో వాళ్ళు ఈ ప్రొసీజర్కి అగ్రి అయ్యి విశాఖపట్నంకి వెళ్ళి స్పెసిమెన్స్ ఇస్తాం జరిగింది. This happened in the month of September last year. So అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ స్పెసిమెన్స్ ఇచ్చేసి వచ్చారు. అండ్ టెలిఫోనికలీ వాళ్ళకి కన్ఫర్మ్ చేశారు, ఒక సరోగేట్ మేము అరేంజ్ చేసాము, ఎంబ్రియో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసాము. సో రెగ్యులర్గా over the course of the time వాళ్ళకి రెగ్యులర్గా వీళ్ళు పేమెంట్స్ చేస్తున్నారు, ఆ చైల్డ్ గ్రోత్ గురించి వాళ్ళకి అప్డేట్స్ ఇస్తున్నారు. So in the month of June వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు లేడీకి that child via C section వైజాగ్లో డెలివర్ అయింది, సో మీరు వచ్చి చైల్డ్ని డెలివర్ తీసుకోండి అని చెప్పారు. బై the time మా కంప్లైనెంట్ అక్కడికి వెళ్ళినప్పుడు, వైజాగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక మేల్ బేబీ వాళ్ళకి చూపించి, ఇది this is the child which is born via surrogacy అని వాళ్ళకి చెప్పి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్, సి సెక్షన్ అయింది అని చెప్పి ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకొని చైల్డ్ వాళ్ళకి ఇస్తాం జరిగింది. సో అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు జనరల్గా స్టార్టింగ్లో ఇనిషియలీ కొన్ని ట్రీట్మెంట్స్ చేసి, కొన్ని టెస్ట్ చేసింది. టెస్ట్ చేసిన తర్వాత ఐవీఎఫ్ కోసం అని సూటబుల్ కాదు, సరోగసీ ఆప్షన్ ఉంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ ప్రొసీజర్లో ఆల్మోస్ట్ ఒక 30 ల్యాక్స్ పైన అమౌంట్ అవుతుంది అని చెప్పారు వాళ్ళకి. అండ్ ఈ 30 ల్యాక్స్ అమౌంట్ తర్వాత మీకు మీ own, like own sperm and own egg mother and ఫాదర్కి నుంచి తీసుకొని శాంపిల్స్ సరోగేసి, వయా సరోగేసి మీకు చైల్డ్ ఇస్తాం జరుగుతుందని ఇట్లా వాళ్ళ కన్సల్టేషన్స్లో, ఇనిషియల్ కన్సల్టేషన్స్లో చెప్పారు. సో వాళ్ళు ఈ ప్రొసీజర్కి అగ్రి అయ్యి విశాఖపట్నంకి వెళ్ళి స్పెసిమెన్స్ ఇస్తాం జరిగింది. This happened in the month of September last year. So అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ స్పెసిమెన్స్ ఇచ్చేసి వచ్చారు. అండ్ టెలిఫోనికలీ వాళ్ళకి కన్ఫర్మ్ చేశారు, ఒక సరోగేట్ మేము అరేంజ్ చేసాము, ఎంబ్రియో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసాము. సో రెగ్యులర్గా over the course of the time వాళ్ళకి రెగ్యులర్గా వీళ్ళు పేమెంట్స్ చేస్తున్నారు, ఆ చైల్డ్ గ్రోత్ గురించి వాళ్ళకి అప్డేట్స్ ఇస్తున్నారు. So in the month of June వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు లేడీకి that child via C section వైజాగ్లో డెలివర్ అయింది, సో మీరు వచ్చి చైల్డ్ని డెలివర్ తీసుకోండి అని చెప్పారు. బై the time మా కంప్లైనెంట్ అక్కడికి వెళ్ళినప్పుడు, వైజాగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక మేల్ బేబీ వాళ్ళకి చూపించి, ఇది this is the child which is born via surrogacy అని వాళ్ళకి చెప్పి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్, సి సెక్షన్ అయింది అని చెప్పి ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకొని చైల్డ్ వాళ్ళకి ఇస్తాం జరిగింది.